అందరికీ నమస్కారం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి సరస్వతీదేవి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. క్రీడలలో పాల్గొనే వారికి ఈరోజు అద్భుతమైన విజయం లభిస్తుంది. మీ శారీరక దృఢత్వం, పట్టుదల మిమ్మల్ని గెలుపు తీరాలకు చేర్చుతాయి. సామాజిక వర్గంలో మీ సంబంధాలు మెరుగుపడతాయి. కొత్త వ్యక్తులను కలుస్తారు. మీరు గౌరవప్రదమైన స్థానాన్ని పొందుతారు. దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. మీ భాగస్వామితో బంధం మరింత బలపడుతుంది. ఇతరులు మీపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటారు. మీ మాటలకు, చేతలకు విలువ పెరుగుతుంది. పై అధికారులతో వ్యవహరించేటప్పుడు సంయమనం పాటించడం అవసరం. వారి నుండి పనిలో ఒత్తిడి ఎదుర్కోవలసి రావచ్చు. ఇంజనీరింగ్ రంగ విద్యార్థులకు, నిపుణులకు ఈరోజు అద్భుతమైన విజయాలను తెచ్చిపెడుతుంది. మీ ప్రాజెక్టులు విజయవంతంగా పూర్తవుతాయి. మీ జీవనశైలి మెరుగుపడుతుంది. మీరు ఆరోగ్యకరమైన, ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. మార్కెటింగ్ రంగంలో మీరు అద్భుతమైన విజయాలు సాధిస్తారు. మీ వ్యూహాలు ఫలిస్తాయి. నర్తకులకు తమ ప్రతిభను ప్రదర్శించే అవకాశం లభిస్తుంది. వారి ప్రదర్శన ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేస్తుంది. మీ ఆత్మీయ బంధాలు బలపడతాయి. ప్రియమైన వారితో సంతోషంగా గడుపుతారు. మీరు చేసే చిన్న పరిహారాలు మీకు శుభాన్ని చేకూరుస్తాయి. కష్టాలు తొలగిపోతాయి. మీరు హాజరయ్యే కార్యక్రమాలు విజయవంతమవుతాయి. మీ ప్రణాళికలు సకాలంలో పూర్తయి మీకు సంతృప్తినిస్తాయి. వ్యాయామం చేయడం ద్వారా మీరు రోజంతా చురుకుగా, శక్తివంతంగా ఉంటారు. మీ శారీరక దృఢత్వం పెరుగుతుంది. పారిశ్రామిక రంగంలో ఉన్నవారికి లాభాలు వస్తాయి. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకుంటారు. మీరు సామాజిక మాధ్యమాలను సక్రమంగా ఉపయోగిస్తారు. మీ సమయం వృధా కాదు. పశుపోషణ రంగంలో మీకు లాభాలు వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. ప్రేమ సంబంధాలు ఈ రోజు మరింత బలపడతాయి. మీ బంధంలో ఆప్యాయత పెరుగుతుంది. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి దిగుబడి తగ్గుతుంది. వాతావరణ మార్పులు నష్టాన్ని కలిగిస్తాయి. సాగుకు సంబంధించిన ఖర్చులు పెరిగిపోయి లాభాలు తగ్గుతాయి. విద్యుత్ రంగంలో మీకు పురోగతి కనిపిస్తుంది. మీ శక్తి వనరులు మెరుగుపడతాయి. మీ పనులు సులభంగా జరుగుతాయి. సముద్ర సంబంధిత వ్యాపారాలు, ప్రయాణాలకు ఈ రోజు అనుకూలంగా ఉండదు. అనుకోని ఆటంకాలు, నష్టాలు సంభవించవచ్చు. కళాకారులకు ఈ రోజు మంచి గుర్తింపు లభిస్తుంది. మీ కళాత్మక నైపుణ్యాలు ఇతరులను ఆకట్టుకుంటాయి. మీరు ఈ రోజు ఎంతో ఆనందంగా గడుపుతారు. మనసుకు సంతోషాన్నిచ్చే సంఘటనలు జరుగుతాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త పడాలి. అనవసర సమస్యలు ఎదురవుతాయి. వైద్య సేవలు సకాలంలో లభిస్తాయి.
ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ ఆలోచనలు, ప్రణాళికలు ఈరోజు పటిష్టంగా ఉంటాయి. వాటిని చక్కగా కూర్చి అమలు చేస్తారు. సంతానం నుండి శుభవార్తలు వింటారు. వారి పురోగతి మీకు ఆనందాన్నిస్తుంది. మీ వ్యక్తిత్వం ఇతరులను ఈరోజు సరిగ్గా ఉపయోగపడవు. కొత్త ప్రాజెక్టులలో వినూత్నంగా ఆలోచించడానికి ఇబ్బంది పడతారు. విద్యార్థులకు ఈరోజు కొత్త విషయాలు నేర్చుకోవడానికి మానసిక శక్తి లభిస్తుంది. పోటీ పరీక్షలలో మీరు అనుకున్న దానికంటే మెరుగైన ఫలితాలను సాధిస్తారు. మీపై సామాజిక గౌరవం, పలుకుబడి ఈరోజు తగ్గిపోతాయి. సమాజంలో మీ పరువుకు నష్టం కలిగించే పరిస్థితులు ఉత్పన్నమవుతాయి. సంగీతం నేర్చుకోవడానికి ఈరోజు మంచిది. కొత్త నైపుణ్యాలను అభివృద్ధి చేసుకుంటారు. దైవ కార్యాలపై మీ మనస్సు దృష్టి పెట్టడానికి ఇబ్బంది పడుతుంది. అనవసరమైన వ్యాకులత ఆధ్యాత్మిక పురోగతిని అడ్డుకుంటుంది. కెరీర్లో మంచి పురోగతి సాధిస్తారు. కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ మనోభావాలు స్థిరంగా ఉంటాయి. మీరు మానసికంగా దృఢంగా ఉంటారు. మీరు జపించే మంత్రం మీకు శక్తిని, శాంతిని కలిగిస్తుంది. మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాల్లో అడ్డంకులు ఎదురవుతాయి. అనవసర ఖర్చులు పెరిగి ఇబ్బందులు కలుగుతాయి. పుస్తకాలు చదవడం ద్వారా జ్ఞానాన్ని పెంచుకుంటారు. కొత్త ఆలోచనలు వస్తాయి. ప్రయాణ సమయంలో అవాంతరాలు ఎదురవుతాయి. వాహనాలు పాడవడం లేదా ఆలస్యం కావడం జరుగుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలన్నీ ఖచ్చితంగా ఉంటాయి. ఎలాంటి పొరపాట్లు జరగవు. గతంలో చేసిన తప్పులను సరిదిద్దుకునే గొప్ప అవకాశం లభిస్తుంది. వ్యవసాయ ఉత్పత్తుల అమ్మకంలో సరియైన ధర లభించదు. వ్యవసాయానికి సంబంధించిన కొత్త పెట్టుబడులు నష్టాలను కలిగిస్తాయి. స్వచ్ఛంద సేవ ద్వారా సమాజానికి మేలు చేస్తారు. మీ సేవలకు గొప్ప సంతృప్తి లభిస్తుంది. లైఫ్ కోచింగ్ సలహాదారులు ఇతరులకు సరియైన మార్గదర్శకత్వం అందిస్తారు. మీ మాటలు ఇతరుల జీవితంలో గొప్ప మార్పు తెస్తాయి. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొంటారు. సంప్రదాయ విలువలను గౌరవిస్తారు. నెట్వర్కింగ్ ద్వారా కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ వృత్తి జీవితానికి ఇది సహాయపడుతుంది. కుటుంబ సభ్యులతో ఆనందకరమైన సమయాన్ని గడుపుతారు. ఇంట్లో శాంతి సామరస్యం వెల్లివిరుస్తాయి. మీ స్వీయ నమ్మకం పెరుగుతుంది. ఎలాంటి సవాళ్లనైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. మీరు గతంలో చేసిన కృషికి తగిన ఫలితాలు ఈరోజు కనిపించవు. పాత సమస్యలు మళ్లీ తలెత్తి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. భవిష్యత్తు ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీ ఆలోచనలకు రూపం వస్తుంది. చట్టపరమైన సమస్యలు ఏవైనా ఉంటే అవి మీకు అనుకూలంగా పరిష్కారమవుతాయి. న్యాయపరమైన విషయాలలో విజయం సాధిస్తారు. ఇతరులతో సమర్థవంతంగా సంభాషించడంలో విఫలమై ఇబ్బందులు ఎదుర్కొంటారు.
ఒప్పందాలు లేదా చర్చలు ఈ రోజు మీకు ప్రతికూలంగా మారుతాయి. పని వాతావరణం ఉత్సాహంగా, సహకారంగా ఉంటుంది. ఆఫీస్లో పెండింగ్లో ఉన్న పనులు వేగంగా పూర్తవుతాయి. నాటక, డ్రామా ప్రదర్శనలలో పాల్గొనడం ద్వారా మంచి గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభకు ప్రశంసలు దక్కుతాయి. మీకు స్ఫూర్తినిచ్చే వ్యక్తులను కలుస్తారు. వారి నుండి మంచి సలహాలు పొందుతారు. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 2. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి నీలం రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.